అందరికీ నమస్తే అండి. ఇంకొక పదిహేను రోజుల్లో, రెండు వారాల్లో ఎన్నికల కోడ్ రాబోతోంది. మ్యాక్సిమం రెండు లేదా మూడు వారాలు, మార్చి తొమ్మిది తర్వాత ఎనీ టైం ఎన్నికల కోడ్ రావచ్చు. ఇది ఫిబ్రవరి ఇరవై ఒకటి, అంటే ఇంకొక పదిహేడు రోజులు ఉంది. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత మ్యాక్సిమం పోలింగ్కి ఒక ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు రోజుల గడువే ఉంటుంది. అంటే ఓవరాల్గా చూసుకుంటే ఎన్నికలు జరగడానికి యాభై రోజుల టైం ఉంది. అటువైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తే దాదాపుగా అన్ని నియోజకవర్గాల్లో కూడా అభ్యర్థుల విషయంలో క్లారిటీ ఇచ్చేసింది. కానీ టీడీపీ జనసేన మాత్రం ఇంకా క్లారిటీ ఇవ్వట్ల, ఇంకా వాళ్ళు చర్చల దశలోనే ఉన్నారు, పొత్తుల మీద చర్చల దశలోనే ఉన్నారు. సో తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఇప్పుడు ఉన్నంత వరస్ట్ సిచ్యుయేషన్ ఎప్పుడూ లేదేమో బహుశా. సీట్లు పంపిణీ విషయంలో ఇప్పుడు ఉన్నంత జాప్యం ఎప్పుడూ లేదేమో. ఇంతకుముందు కూడా లేట్ ఉండేది, చంద్రబాబు గారు ఎప్పుడూ లేట్ చేస్తారు సీట్ల విషయంలో. నామినేషన్లకు రేపు లాస్ట్ డేట్ అనగా ముందు రోజు కన్ఫర్మ్ చేసిన చరిత్ర కూడా టీడీపీకి ఉంది. రేపటితో నామినేషన్ లాస్ట్ డేట్ అయితే ముందు రోజు నైట్ పదిన్నరకు ఫోన్లు చేసి బీఫామ్లు పంపించిన హిస్టరీ కూడా టీడీపీలో ఉంది. సో అంత లేట్ చేస్తారనమాట. సర్వేలు రిపోర్ట్లు, సర్వేలు రిపోర్ట్లు, రివ్యూలు రివ్యూలు రివ్యూలు, ఇలా ఎక్కువ టీడీపీలో ఈ కల్చర్. కానీ వైసీపీలో అది లేదు. వైసీపీలో ఏదో ఒకటి ఒకటే మాట, ఒకటే ప్రెస్ నోటు, ఒకటే డీటెయిల్. సో మరి ఇప్పుడు ఎంత టైం ముంచుకొస్తున్నా తెలుగుదేశం పార్టీ ఇంకా లీకుల దశలోనే ఉంది. ఒక అఫీషియల్గా ఒక్క లిస్ట్ కూడా రిలీజ్ చేయలేదు, కేవలం లీకుల దశలోనే ఉంది. సో నిన్న ఒక లిస్ట్ లీక్ అయింది, తొంభై నియోజకవర్గాలు అని. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఇదిగో ఫస్ట్ లిస్ట్ వచ్చింది, తెలుగుదేశం పార్టీ ఫస్ట్ లిస్టు తొంభై నియోజకవర్గాల లిస్ట్ వచ్చిందని నిన్న ఒకటి లీక్ అయింది. ఆల్రెడీ మనం మన గుండుసూది ఛానల్లో ఈ సబ్జెక్ట్ మీద మనం అనాలిసిస్ చేసుకున్నాం. ఆ తొంభైలో ఒక ఎనభై ఎనభై ఐదు వరకు కరెక్ట్గా ఉండొచ్చు అని మనం చెప్పుకున్నాం. సో ఇప్పుడు ఈ వీడియోలో ఈ వీడియోలో చూసుకుంటే ఆ తొంభై సీట్లు నేను ఒకసారి చదివి అందులో ఎంతవరకు కరెక్ట్ ఏవి కరెక్ట్ అనేది చెప్పేస్తా. ఆల్మోస్ట్ అన్నీ రియాలిటీకి దగ్గరగానే ఉన్నాయిలే, నేను నిన్నే చెప్పాను, ఆ గుండెసూది ఛానల్లో చెప్పాము. కాకపోతే ఇప్పుడు ఇంకొకసారి క్లారిటీ అడిగారు ఇంకా, అందుకని ఇంకోసారి చెప్తున్నా. అనకాపల్లి పీలా గోవింద సత్యనారాయణ ఈ సీటు జనసేనకి ఇచ్చే ఛాన్స్ ఉంది, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సులు. మాడుగుల పైలా ప్రసాద్ కన్ఫర్మ్ కాదు, పైలా ప్రసాద్ కాదు. ఇక్కడ చో ఈ మాడుగుల సీటు మీద ముగ్గురు ఖర్చీఫ్ వేశారు, ముగ్గురు అడుగుతున్నారు ఆ సీట్ని. సో పైలా ప్రసాద్ గారికి ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, కన్ఫర్మ్ కాదు. నర్సీపట్నం చింతకాయల అయ్యన్నపాత్రుడు ఫిక్స్, పాయకరావుపేట అనిల్ అనిత గారు ఫిక్స్, మారల్ Araku Dannudora fix, Kurupam Jagadeshwar garu fix, Parvathipuram Bonela Vijayachandra ninety percent ఆయనే, ఏమైనా మారితే మారుస్తారు. Saluru Gummadi Sanjayarani fix, Amadalavalasa Kona Ravikumar fix, Ichchapuram Bendalam Ashok, Tekkali Kinjarapu Atchannaidu, Gajuwaka Palla Srinivasarao. ఇక్కడ కూడా డౌటు, గాజువాక సీటు విషయంలో కూడా జనసేన పార్టీ అడుగుతోంది. సో ఇక్కడ జనసేన కూడా సీరియస్గానే ఉంది ఈ గాజువాక నియోజకవర్గం విషయంలో. ఈ ఈ పార్టీ టీడీపీ కూడా పల్లా శ్రీనివాసరావు గారిని నియమించాలనుకుంటుంది. ఇది doubt, fifty fifty. Visakha East Velagapudi Ramakrishna Babu Babu fix, Visakha West Ganababu fix, Bobbili Babynayana fix, Gajapati Nagaram Kondapalli Srinivas garu fix, maybe ninety percent fix. Rajam Kondru Muralimohan fix, Kothapeta Bandaru Satyanandarao, Kothapeta Bandaru Satyanandarao ఆయన దాదాపు ఫిక్స్. మండపేట వేగుళ్ళు జోగేశ్వరరావు, ముమ్మిడివరం దాట్ల సుబ్బరాజు ఫిక్స్, పి గన్నవరం రాజేష్ మహాసేన అని వచ్చింది. ఇక్కడ కూడా రాజేష్ మహాసేనకి ఇస్తారా లేదా అనేది డౌటే, ఇది కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ. ఆయన పేరే టాప్ ప్రియారిటీలో ఉంది, కానీ కొన్ని ఆల్టర్నేటివ్స్ కూడా చూస్తున్నారు. చింతలపూడి సొంగ రోషన్ దాదాపుగా ఫిక్స్, దెందులూరు చింతమనేని ప్రభాకర్ ఫిక్స్ అయినట్టే, ఏలూరు బడేటి చంటి అని రాశారు, కానీ ఇక్కడ కూడా కొన్ని మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంది. గాజువాక సీటు విషయంలో ఎలాగైతే రెండు పార్టీలు పట్టుబడుతున్నాయో టీడీపీ జనసేన, ఏలూరు సీటు విషయంలో కూడా అంతే, టీడీపీ జనసేన పట్టుబడుతున్నారు. జగ్గంపేట జ్యోతుల నెహ్రూ గారు, పెద్దాపురం నిమ్మకాయల చినరాజప్ప, తుని యనమల దివ్య, ఆచంట పితాని సత్యనారాయణ, పాలకొల్లు నిమ్మల రామానాయుడు, తణుకు ఆరిమిల్లి రాధాకృష్ణ, ఉండి మంతెన రామరాజు, అనపర్తి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి భవానీ, రాజమండ్రి రూరల్ సీటు ఇక్కడ గోరంట్ల బుచ్చయ్య చౌదరి అని రాశారు కానీ కాదు, కందుల దుర్గేష్కి ఇస్తారు, జనసేనకి ఇచ్చే ఇస్తారు. అద్దంకి గొట్టిపాటి రవికుమార్, బాపట్ల వేగేశ్న నరేంద్రవర్మ, పర్చూరు ఏలూరి సాంబశివరావు, రేపల్లె అనగాని సత్యప్రసాద్, వేమూరు నక్కా ఆనందబాబు, మంగళగిరి నారా లోకేష్, పొన్నూరు ధూళిపాల నరేంద్ర, ప్రత్తిపాడు రామాంజ బూర్ల రామాంజనేయులు, తాడికొండ తెనాలి శ్రవణ్ కుమార్, గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు, గుడివాడ వెనిగండ్ల రాము, మచిలీపట్నం కొల్లు రవీంద్ర, పెడన కాగిత కృష్ణప్రసాద్, చిలకలూరుపేట పత్తిపాటి పుల్లారావు, గురజాల యరపతినేని శ్రీనివాసరావు, మాచర్ల జూలకంటి బ్రహ్మానందరెడ్డి, సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ, వినుకొండ గోనుగుంట్ల అదే జీవి ఆంజనేయులు గారు, జగ్గయ్యపేట శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, నందిగామ తంగిరాల సౌమ్య, తిరువూరు కొలికపూడి శ్రీనివాసు, విజయవాడ సెంట్రల్ బోండా ఉమ, విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహను. అక్కడ వరకు దాదాపుగా ఫిక్స్ అయినట్టే. ఏవైతే ఫిక్స్ కావో నేను చెప్తున్నాను కదా. చిత్తూరు గురజాల జగన్మోహన్ not fix, ఇక్కడ మార్చే అవకాశం ఉంది, ఆయన కమ్మ సామాజిక వర్గం, కానీ ఇక్కడ బీసీలకు ఇవ్వాలని చూస్తున్నారు.
Gangadhara Nellore V N Thomas, Kuppam Nara Chandrababu Naidu, Nagari Gali Bhanuprakash, Palamaner N Amarnath Reddy, Puthalapattu Kilikiri Muralimohan, Kavali Kavya Kavya Krishna Reddy, Nellore city Ponguru Narayana, Nellore rural Kotamreddy Sridhar Reddy, Udayagiri Kakarla Suresh, Kanigiri Ugra Narasimha Reddy, Kondapi Dola Bala Veeranjaneya Swamy, Ongole Damacharla Janardhan, Yerragondapalem Gudur Erikshan Babu, Pileru Nallari Kishore Kumar Reddy, Rayachoti Ramprasad Reddy, Gudur Pasam Sunil Kumar, Sullurpeta Sripathi Babu, Guntakal Gummanuru Jayaram, ఇది కూడా డౌటే నిన్నే చెప్పాను. కళ్యాణదుర్గం అలిమినేని సురేంద్రబాబు అని నిన్న వచ్చింది, కానీ అక్కడ ఆల్రెడీ రెండు వర్గాలు ఉన్నాయి. హనుమంతరాయ చౌదరి గారు వర్గం ఉంది, అలాగే మాజీ ఎమ్మెల్యే సారీ హనుమంతరాయ చౌదరి గారు, అలాగే ఉమామహేశ్వర నాయుడు గారి వర్గం, రెండు వర్గాలు ప్రయత్నిస్తున్నారు. కానీ వీళ్ళిద్దరిని కాదని మూడో వర్గాన్ని తీసుకొచ్చారు అక్కడ. అది మంచి నిర్ణయం యాక్చువల్లీ. అక్కడ ఉన్న రెండు వర్గాలని తగ్గించాలంటే మూడో వర్గాన్ని ఎంకరేజ్ చేయడం మంచిది. తాడిపత్రి జేసీ అస్మిత్ రెడ్డి, ఉరవకొండ పయ్యావుల కేశవు, హిందూపూర్ నందమూరి బాలకృష్ణ, కదిరి కందికొండ వెంకటప్రసాదు, పెనుగొండ సబితమ్మ, జమ్మలమడుగు భూపేష్ రెడ్డి, కడప మాధవిరెడ్డి, మైదుకూరు పుట్టా సుధాకర్ యాదవ్, పులివెందుల BTech Ravi, Kodumur Boggula Dastagiri, Kurnool T G Bharat, Pattikonda K E Shyambabu, Allagadda Bhuma Akhilapriya, Banaganapalle B C Janardhan Reddy, Panyam Gowru Charitha Reddy, Srisailam Budda Rajasekhar Reddy. So ఇవి మొత్తం తొంభై నియోజకవర్గాలు. ఈ తొంభైలో ఒక పది మనం చెప్పుకున్నాం, ఎక్కడెక్కడ డౌట్ అనే పది చెప్పాం. అవి తప్ప మిగిలినవి అన్నీ కూడా దాదాపుగా ఫిక్స్, కన్ఫర్మ్. ఇంకా అందులో ఎటువంటి చేంజెస్ ఉండవు. Thank you.